హలో అండి, నమస్తే అందరికీ. నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను మోసంబి జ్యూస్ మిషన్ అండి. ఇది చాలా ఈజీ టు ఆపరేట్ అండి. మనకి లేడీస్కి కూడా చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న బిజినెస్ అండి. ప్రస్తుతం ఇది అన్ని రద్దీ ఉన్న ఏరియాలో ఎక్కడైనా ఈ మిషన్ ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అలాగే ఆపరేట్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేశారండి. ఇది బత్తాయి తొక్కు తీయకుండానే మనం జ్యూస్ చేసుకోవచ్చు. పైన బత్తాయి వేసేస్తే జ్యూస్ వచ్చేస్తుంది. జ్యూస్ అనేది చేదు రాదు. ఇది మోసంబి జ్యూస్ అనేది చా- ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి చాలామంది చాలా మంచిగా ఇష్టపడతారు. మీకు వ్యాపారంలో మంచి లాభాలు కూడా వస్తాయి. ఇది కేవలం ఒక పది రూపాయల గ్లాస్కి మనకి తయారైనా కూడా, ఇరవై రూపాయలకు అమ్ముకున్నా కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ ఉంటుందండి. రద్దీ ఏరియాలలో మంచిగా యూజ్ అవుతుంది. ఇది లేడీస్ తర్వాత మా వృద్ధులు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మంచి ప్లేస్ చూసుకొని దాంట్లో మనం ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఇన్స్టాలేషన్ తర్వాత డెలివరీ అవన్నీ మేమే చూసుకుంటామండి. ఏమైనా ప్రాబ్లం మిషన్ ఉంటే కూడా అది కూడా మనమే రిపేర్ చేస్తాము. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీరు మీ మీ దగ్గర మిషన్ ఇన్స్టాల్ చేశాక పేమెంట్ చేయొచ్చు. మనకి ఆల్ ఓవర్ తెలంగాణ మరియు ఏపీ ఎక్కడైనా సరే మేము వచ్చి డెలివరీ చేస్తామండి. కావాల్సిన వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మోసంబి బత్తాయి జ్యూస్ అండి, మంచి మార్కెట్ ఉన్న బిజినెస్ ఇది. Thank you, thank you so much అండి.